మహబూబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో భాగంగా స్వతంత్ర అభ్యర్థి తాడిశెట్టి క్రాంతి కుమార్ పట్టభద్రులను కలిసి తమ అమూల్యమైన ఓటు బ్యాలెట్ సీరియల్ నంబర్ 33 మీద మొదటి ప్రాధాన్యత ఓటు వేయగలరని అభ్యర్థించారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాలో జాతీయ విద్యా సంస్థల ఏర్పాటుకు కృషి చేస్తారని, అవసరమైన ప్రతి చోట కొత్తగా ప్రభుత్వ డిగ్రీ, జూనియర్ కళాశాలల ఏర్పాటుకు ప్రయత్నిస్తామని తెలిపారు.
నా పేరు తాడిశెట్టి క్రాంతి కుమార్ గారు. నేను వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థిగా నిల్చున్నాను సీరియల్ నెంబర్ 33 మీద. ఈరోజు తొర్రూరు ప్రాంతంలో రావడం జరిగింది. చాలామంది నిరుద్యోగ, ఉద్యోగ ఇక్కడ వాకర్స్ని అందరినీ కూడా కలవడం జరిగింది. వారందరూ కూడా మాకు మద్దతుగా సీరియల్ నెంబర్ 33 మీద మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తామని మా మేనిఫెస్టోని చూసి చాలా హర్షించి వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ పార్టీలకు బుద్ధి చెప్పి స్వతంత్ర అభ్యర్థిని గెలిపిస్తామని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మేము మీకు చెప్తున్నాను, నేను తెలంగాణ ఉద్యమంలో కష్టపడ్డాను, నష్టపోయినాను. ఈరోజు ఒక సామాన్యునిగా మీ ముందుకు వస్తున్నా. రేపు మీకు సేవకున్నై ఒక కౌన్సిల్లో అడుగుపెట్టి మీ గొంతుకనై ప్రశ్నించేందుకు నాకు అవకాశం ఇవ్వాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, ప్రధాన పార్టీలు ఈరోజు ఎమ్మెల్సీలో నిల్చుంటున్నారు. ఒకప్పుడు మనకి ఏంటంటే నామినేటెడ్ పోస్టులలో కానీ ఈ ఎమ్మెల్సీ కోటాలో ఇచ్చేటువంటి పదవుల్లో కానీ ఏదైతే ప్రాతినిధ్యం లేనటువంటి బీసీల సామాజిక వర్గం అని ఈ తెలంగాణకి నేనే ఆల్టర్నేటివ్ అని వచ్చినటువంటి తీన్మార్ మల్లన్న ఇవాళ జీవో 46ను రద్దు చేయాలని అడిగితే దాని మీద సమాధానం చెప్తలేడు. ఇప్పటి వరకు ఆయన తీసుకున్న సిద్ధాంతాల మీద ఎలాంటి రిజల్ట్ వచ్చిందో ప్రజలకు వివరించి ఆ తర్వాత ఓటు అడగమంటే ఇంతవరకు దాని గురించి దాటేస్తూ వెళ్తున్నాడు. తన స్వలాభం కోసం ఒకప్పుడు పేటీఎంలో 10 రూపాయలు ఏమని చెప్పి ఇవాళ కోట్లాది రూపాయల కార్లను కొనుక్కొని ఒక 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 ఉద్యమ నాయకులైనటువంటి జయశంకర్ సార్ గారిని, కోదండరాం సార్ గారిని, స్వామిగౌడ సార్ గారిని, కేసీఆర్ గారు లాంటి వాళ్ళని తీసుకొచ్చి మొట్టమొదటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేశాం. లెర్నింగ్ సెంటర్లను ఏటూరు నాగారంలో ఏర్పాటు చేసి పిల్లలకు ఉచిత విద్య, భోజనాలు ఏర్పాటు చేసి అక్కడ విద్యను కూడా ప్రోత్సహిస్తూ వస్తున్నాం. ఇలాంటి వందలాది కార్యక్రమాలు చేసుకుంటూ నిరంతరం సమాజంలో ప్రజల శ్రేయస్సు కోసం పోరాటం చేస్తూ వస్తున్నాను. అలాంటి నాకు మీ అందరు సహాయ సహకారాలు అందించాలి. చివరిగా ఒకటి, మా అమ్మగారు చనిపోతే కూడా మా నాన్నగారు ఏమన్నారంటే పుట్టినప్పటి నుండి చనిపోయిన తర్వాత కూడా ప్రజలకు ఉపయోగపడాలనే ఒక సిద్ధాంతం ఉన్నది. దాంట్లో భాగంగానే మా అమ్మగారు చనిపోయిన తర్వాత వారి పార్థివ దేహాన్ని
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.